Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు paneer butter masala వేసి చూపిస్తున్నా అండి. రోటీస్ అయితే చూపెట్టట్లేదు. నార్మల్గా రోటీస్ paneer butter masala పక్కకి రోటీస్ అయినా నాన్స్ అయినా ఏవైనా బాగుంటాయండి. నేను నార్మల్ చపాతీ చేసుకున్నా ఇవాళ అయితే. ఫుల్ వీడియో చూడండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం బటర్, ఒక 2 టీ స్పూన్స్ అంత బటర్ వేసేసుకొని అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసేసుకొని అవి కొంచెం కరిగిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను అండి నేను. వేసేసుకొని ఇందులోనే కొంచెం అది ఫ్రై అవుతుంటే ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొంచెం అల్లం ఒక 2-3 చిన్న ముక్కలు వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక బిర్యానీ ఆకు, ఒక 2-3 లవంగాలు, ఒక 2 ఇలాచి, దాల్చిన చెక్క ఒకటి కొంచెం ముక్కలాగా వేసేసుకొని, అలాగే ఒక కప్పు టమాటో పీసెస్ లాగా కట్ చేసేసుకొని వేసేసుకొని కలుపుకోవాలి. టమాటో ఉన్న ఆనియన్ సాఫ్ట్గా అయ్యి మంచిగా ఉడకాలి. ఈ బటర్ ఫ్లేవరు, బిర్యానీ ఫ్లేవరు అంతా మంచిగా పీసెస్కి పట్టుకొని మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి. కాజు ఒక 10 నుంచి 12 దాకా వేసేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసేసుకొని టమాటా సాఫ్ట్ అయిందండి కొంచెం. ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇంకొక 1 or 2 minutes ఉంచేసుకొని ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం పలచగానే పట్టేసుకోవాలండి. మనం మళ్ళీ ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటాం కదా. తర్వాత ఇట్లా స్ట్రైనర్ తీసేసుకొని మొత్తం ఒకసారి ఇలా చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా కొంచెం రవ్వలు రవ్వలాగా ఉంటా అంటే మనం తినేటప్పుడు టెక్చర్ సాఫ్ట్గా ఉంటే బాగొస్తుంటుందండి. చూడండి, నేను తీసిన దాంట్లో వేస్టేజ్ వచ్చింది. ఇట్లా కంపల్సరీ ఒకసారి స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం బటరు, కొంచెం ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసుకొని, అలాగే బగారాది కూడా మళ్ళీ కొంచెం కొంచెం 2 లవంగాలు, ఒక యాలకులు అట్లా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కొంచెం సన్నగా తరుక్కుంటేనే మనకు మధ్య మధ్యలో తగలదండి ఆనియన్స్. నేను ఈ టేస్ట్ కోసం కొంచెం జీడిపప్పు ఒక 5-6 వేసుకుంటున్నా. ఇది నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే కారం కొంచెం తక్కువనే వేసుకోవాలి. కారం, ధనియాల పొడి 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసేసుకోండి. నేనైతే ఇందులో పసుపు వేయడం మర్చిపోయానండి మొత్తమే, మీరు వేసుకోండి కంపల్సరిగా. తర్వాత మనం చేసి పెట్టుకున్న ప్యూరీ ఇందులోకి వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని ఒక 2 మినిట్స్ అన్నా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి మనం కసూరి మేతి పౌడర్ వేసి పెట్టుకోవాలి. అది కొంచెం వేసేసుకోవాలి, ఒక స్పూన్ దాకా, స్పూన్నర అయినా ఏం కదండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 5 మినిట్స్ అన్నా ఉడకనివ్వాలి దీన్ని. ఇలా ఉడికిన తర్వాత లిడ్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుతూ ఉంటుంది. అండ్ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టేసుకోవాలి. ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టేసుకోవాలి. పన్నీర్ తీసేసుకొని క్యూబ్స్ లాగా మనకు నచ్చిన సైజులో కట్ చేసేసి వేసేసుకోవాలి. పన్నీర్ వేసినాక ఎక్కువసేపు ఉడకనివ్వద్దండి, హార్డ్గా అయిపోతుంటాయి. ఒక 5 నుంచి 7-8 నిమిషాలు లాస్ట్ సరిపోతూ ఉంటుంది. మసాలా పేస్ట్ పీసెస్కి పట్టేలాగా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నా అండి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదండి, పాల మీద మీగడ ఉంటుంటుంది కదా, ఒక్కసారి మిక్సీ ఇట్లా పట్టేసుకొని వేసేసుకుంటే సరిపోతూ ఉంటుంది. లేకపోతే బయట షాపులలో కూడా దొరుకుతుంటాయి ఫ్రెష్ క్రీమ్ అని, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, టెక్చర్ బాగా వస్తూ ఉంటుంది. వేసేసుకొని నేనైతే ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకున్నా అండి, అంతే. ఉంటే మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. Paneer butter masala ready. Stove off చేసేసుకొని బౌల్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయ, లెమన్, బటర్ నాన్స్ కానీ నార్మల్ రోటీస్ అయినా ఏవైనా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching.